ఆ పిల్లవాడు స్వామి వివేకానందగా మారి ఇప్పుడు కూడా ఆ వ్యక్తిని గురించి మనం అనుకుంటున్నామంటే మన పిల్లవాళ్ళు ఎందుకు కాకూడదు అనేది మీరు ఆలోచించాలి. మన పిల్లవాళ్ళు సాధారణ వ్యక్తులుగా ఉండాలా, అసాధారణ వ్యక్తులుగా మారాలి అంటే అది మీ మీద ఆధారపడుతుందని గుర్తు చేయడానికి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. అబ్దుల్ అనే చిన్న కుర్రవాడు, అబ్దుల్ చిన్న గ్రామంలో పుట్టారు. వాళ్ళ నాన్న పేరు జైనుల్ అబ్దిన్, వాళ్ళ అమ్మగారి పేరు ఏషియమ్మ. ఆ పిల్లవాడికి అమ్మా నాన్నలు చక్కగా సంస్కారం, సంస్కృతి, వినయం, విధేయత నేర్పించారు. వాళ్ళ నాన్నగారు పడవలు తయారు చేసేవాడు. నాన్నగారు ఆ పిల్లవాడిని పడవలు ఎలా తయారు చేయాలో చిన్నప్పుడు నేర్పించాడు ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడు స్కూల్కి వెళ్ళాడు. అక్కడ శివసుబ్రహ్మణ్యం అయ్యర్ అని ఒక అద్భుతమైన గురువు గారు దొరికారు. ఇటు జైనులుబ్దీన్ గారు, అయేషి అమ్మగారు, ఇటు శివసుబ్రహ్మణ్యం అయ్యర్, వీరు ఇద్దరూ కలిశారు. పిల్లవాడు అబ్దుల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంగా మారి భారతదేశాన్ని బ్రహ్మాండమైన విజయ పదంలో తీసుకువెళ్ళాడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారిని మిసైల్స్ తయారు చేసిన తర్వాత ప్రెస్ వాళ్ళు వెళ్ళి అడిగారు, మీరు ఇంత చక్కగా మిసైల్స్ ఎలా తయారు చేయగలుగుతున్నారు అంటే ఆయన చెప్పినది ఏంటంటే, చిన్నప్పుడు మా నాన్న పడవలు ఎలా తయారు చేయాలో నేర్పించారు, అది నేర్చుకుని భారతదేశానికి నేను మిసైల్స్ తయారు చేసి ఇచ్చానని అబ్దుల్ కలాం మాట్లాడారు. ఇది తల్లిదండ్రుల పాత్ర. మీ పాత్ర చాలా ముఖ్యమైన విషయం. వీళ్ళు స్కూల్ వాళ్ళు పిల్లవాళ్ళని చక్కగా వాళ్లకు నేర్పిస్తారు, పాఠాలు నేర్పిస్తారు. ఇంతకు ముందు ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ కూడా స్కూల్ యొక్క పర్ఫార్మెన్స్లో మొట్టమొదటిగా చెప్పినది, మా పిల్లవాళ్ళు ఎగ్జామ్స్లో చక్కగా రాశారు, బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చాయి, ఐఐటికి వెళ్ళారు, నీటిలో సెలెక్ట్ అయ్యారని చెప్పారు. కాబట్టి మీ పిల్లవాళ్ళని చక్కగా పరీక్షలు రాసే విధంగా తయారు చేసే బాధ్యత వాళ్ళని తీసుకుంటున్నారు. మన బాధ్యత ఏంటి అన్నది తల్లిదండ్రులు గుర్తించగలగాలి. వీళ్ళు పిల్లవాళ్ళని సాక్షరులుగా తయారు చేస్తారు. మొన్న ఒక న్యూస్ పేపర్లో ఒక వార్త చదివాను. 82 ఏళ్ల ఇండస్ట్రియలిస్టుని వాళ్ళ మనవడు 72 సార్లు పొడిచి చంపాడు. మధ్యలో వాళ్ళ అమ్మ పడితే వాళ్ళ అమ్మను కూడా పొడిచాడు. మొన్న శ్రీకాకుళంలో ఒక హెడ్ మాస్టర్ స్కూల్ యొక్క ప్రేయర్లో నిలబడి, అసెంబ్లీలో నిలబడి గుంజీలు తీస్తున్నాడు హెడ్ మాస్టర్.